Hi viewers, welcome back to Heyush kitchen. Lunch recipe అండి. అండ్ మనం ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. coconut rice అండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. So let us start our procedure. కొబ్బరి అన్నానికి ఇలాగ ఒక కొబ్ ఒక కప్పు కొబ్బరి తీసుకొని మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి కొంచెం వేడవ్వాలండి. వేడైన తర్వాత అందులో నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఒక చిన్న పట్ట లవంగం, ఏలక, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆనియన్స్ వేద్దాము. ఎవరన్నా దీన్ని దేవుడికి పెట్టాలి అనుకున్న వాళ్ళు ఆనియన్స్ని స్కిప్ చేయొచ్చండి. లేదు లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆనియన్స్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇందులో ఒక పది పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లి అండి, ఇవి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేస్తామండి. ఇది కూడా కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వాలి. మనకి రైస్ ఏమన్నా మిగిలిపోయినా, లేదు సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఫాస్ట్గా చేయాలన్నా, మనకి పిల్లలకి ఆల్రెడీ స్కూల్ ఓపెన్ అవుతున్నాయి కదండి, చాలా ఫాస్ట్గా లంచ్ బాక్సెస్కి కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేయచ్చండి ఈ రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంచెం పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకుందాం దాన్ని. ఇందులో కొంచెం ఇంగువ ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకొని మనం రైస్ కలుపుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులో మనం రైస్ కలిపేసుకుందాము. ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుందాము. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనాతోటి గార్నిష్ చేసేసుకుంటే మన రైస్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇంతే వ్యూస్, చాలా ఈజీగా టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. ఇది లంచ్ బాక్సెస్లోకి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ లేసి హడావిడిగా పడకుండా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. హేయుష్ కిచెన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush channel.